అన్ని రాష్ట్రాలు బాగుపడుతున్నాయి, అంతా బాగుపడుతున్నారు. అట్లాంటప్పుడు మనం కూడా బాగుపడాలి కదా బెదరు. కానీ అదేం దిక్కుమాలిన రోగమో, అదేం మాయదారి రోగమో మరి. పాముకు కూరల్లోనే ఈసం, జగనన్నకు ఆ ycp లీడర్లకు ఒళ్ళంతా ఈసమే. అదెక్కడి దిక్కుమాలిన రోగమో ఏటో. అధికారం ఇస్తే 5 ఏళ్లు రాష్ట్రాన్ని పడుకోబెట్టారు. ప్రజలకు చిల్లర పారేయి వాళ్ళేమో వందల వేల కోట్లు దోసుకున్నారు. ఏదో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటరు, IT కంపెనీలు ఎల్లువల వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే రాష్ట్రం మళ్ళీ గాడిన పడుతోంది అనుకుంటుంటే జగనన్న దాన్ని ఎట్టాగైనా సరే చెడగొట్టాలని చూస్తున్నాడు. ఓ ఏపీ విశాఖపట్నాన్ని IT city చేసేందుకు హైదరాబాద్తో పోటీ పడేలా చేద్దామని ప్రభుత్వం పెద్ద పెద్ద కంపెనీలను ఆకర్షిస్తుంటే జగనన్న ఆటికి ఎట్టగైనా సరే అడ్డుపుల్లలు వేయాలని చూస్తున్నాడు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న కంపెనీల మీద కోర్టులో కేసులు ఎత్తున్నారు. పిటిషన్లు వేయించి ఆ పొన్నవోలును లాయర్గా ఎట్టారు. ఆ మధురవాడలో రహేజా కంపెనీకి భూమి కేటాయిస్తే దాని మీద కోర్టుకెళ్లారు. ఇప్పటికే టీసీఎస్, కాగ్నిజెంట్, సత్వా లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల మీద కూడా కోర్టులో కేసులు వేయించారు ycp వాళ్ళు. ఎంత దారుణమండి! దేశంలో ఎక్కడా ఏ ప్రతిపక్ష పార్టీలు చేయని దరిద్రపుగొట్టు రాజకీయం ఏపీలోనే నడుస్తోంది. రాష్ట్రానికి పరిశ్రమలు రావద్దు, కుర్రోళ్ళకు ఉద్యోగాలు రావద్దు, రాష్ట్రం ఎప్పుడు ఏడిచినట్టే ఉండాలి, జగనన్న ఎడ్డి నవ్వులు నవ్వుతూనే ఉండాలి. జగనన్నని భూతం అని ఊరకనే అనలేదు, ఇదిగో ఇందుకే. అరే ప్రజలు బాగుపడకూడదని కోరుకునే నాయకుడు ఏం నాయకుడండి బాబా? తనకి ఎట్టాగు కంపెనీలు తీసుకురావటం తెలీదు, ఉద్యోగాలు ఇవ్వటం తెలీదు. అట్లాంటప్పుడు అన్నీ మూసుకొని కూకోవచ్చుగా. కూసేగాడిది వచ్చి అదేదో చేసింది అన్నట్టు పనిచేస్తున్న ప్రభుత్వం మీద రాళ్ళెత్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎవ్వరికీ ఏటి అపనంగా భూములు ఇవ్వటం లేదు. ప్రభుత్వ పాలసీ ప్రకారం రాష్ట్ర యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని షరతులు ఎట్టాకే వాళ్ళకు భూములు ఇస్తున్నారు. రహేజా కంపెనీతో దాదాపు 8,000 మంది నుంచి 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. పైగా కంపెనీలు ఇచ్చిన హామీ ప్రకారం ఉద్యోగాలు ఇవ్వకపోతే భూములు వెనక్కు లాక్కునే అధికారం కూడా ఉంది ప్రభుత్వానికి. అట్లాంటివన్నీ మాట్లాడాకే వాళ్ళు భూములు ఇస్తున్నారు. కానీ జగనన్న మాత్రం ప్రజల మీద పగెట్టుకుని రాష్ట్రాన్ని బాగుపడనివ్వద్దనే కసితో కోర్టుకెళ్లి కేసులే ఇస్తున్నాడు. ప్రజల కోసం పనిచేసే వాళ్ళు నాయకులు, కానీ ఇట్ట ప్రజల్ని నాశనం చేయాలనుకునే వాళ్ళు ఏటో ప్రజలే ఆలోచించుకోవాలి. ఏపీ ప్రజలు ఎప్పుడేటి పాపం చేసుకున్నారు ఏమో కానీ జగనన్న లాంటి నాయకుడు రాష్ట్రానికి దాపురించాడు. ఆ 11 సీట్లు కూడా లాగేసుకుని జగనన్న సీటు కూడా చింపేస్తే కానీ దరిద్రం వదిలేట్లేదు.